హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు నువ్వులు మామిడికాయ కలిపి అన్నం చేయబోతున్నాను. అన్నం ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడాను. ఇది ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని చాయ్ మినపప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒక 4-5 వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ మిరియాలు వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు అనేది కలర్ మారింది. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు నువ్వులు వేస్తున్నాను. వీటిని కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా చిట్లిపోతాయి. స్టవ్ ఆపేసుకుందాం. వీటిని చల్లారనిచ్చి మిక్సీలో పొడి చేసుకుందాం. అదే పాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తాలింపును వేయించుకోవాలి. తాలింపు బాగా వేగాలి. ఈ పప్పులన్నీ కూడా కరకరలాడేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. అవి కూడా తినేటప్పుడు నోటికి తగిలితే చాలా బాగుంటాయి. ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో మామిడికాయ తురుము వేసేద్దాం. దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మామిడి తురుము కూడా మెత్తబడింది. ఇప్పుడు దీనిలో రైస్ వేద్దాం.
అలాగే చేసి పెట్టుకున్న నువ్వుల పొడి వేసేద్దాం. ఈ రైస్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా స్టవ్ మీద ఉంచుకుందాం. నువ్వుల మసాలా, ఈ నువ్వుల మసాలా అంతా అన్నానికి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు ఇలా స్టవ్ మీదే ఉంచుకుందాం. పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, నువ్వులు మామిడికాయ అన్నం రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆపేసుకుందాం. హై ప్రోటీన్ ఫుడ్ రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.